జిల్లా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో 88 మంది లబ్ధిదారులకు 37 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను MLA Kolikapudi Srinivasarao, Tiruvuru municipal chairman Kolikapogu Nirmala పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏ మనిషి జీవితంలోనైనా అత్యంత విలువైనది ఏంటంటే డబ్బు, ఇల్లు, పొలాలు కాదని ఆరోగ్యమని, అందుకే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో పేద మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు ఖర్చు చేస్తే సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి ఒక్క రూపాయి కూడా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సహాయం చేయలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఒక సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యం కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం కేటాయిస్తుందన్నారు. తిరువూరు నియోజకవర్గంలోనే ఒక సంవత్సర కాలంలో దాదాపు 2 కోట్ల 12 లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి విడుదల చేయడం జరిగిందన్నారు. తిరువూరు నియోజకవర్గంలో డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నెల 12వ తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా నియోజకవర్గంలో గంపలగూడెం మండలం నెమలి గ్రామంలోని బీసీ కాలనీలో ఆరోగ్యం ఎలా ఉంది అనే కార్యక్రమం చేపడుతున్నామని, ప్రతి ఊర్లో ప్రతి వార్డులో హెల్త్ అసిస్టెంట్ ద్వారా ప్రజల ఆరోగ్య వివరాలు తెలుసుకుని అనారోగ్యంతో ఎవరు బాధపడుతున్నా వారికి తిరువూరు పట్టణంలో వైద్యం చేపిస్తామని, మెరుగైన వైద్యం కావాల్సి వస్తే ఎమ్మెల్యే లెటర్పై ఎల్ఓసి ఇచ్చి విజయవాడలో వైద్యం చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ మనిషి జీవితంలోనైనా అత్యంత విలువైంది ఏంటి అంటే మనకున్న డబ్బు, మనకున్న ఇల్లు, మనకున్న పొలాలు కాదు. నిజమైన సంపద అంటే ఆరోగ్యం. అందుకే కొన్ని వందల సంవత్సరాల క్రితమే పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. మరి వైఎస్ఆర్సీపీ పరిపాలనలో 5 సంవత్సరాల్లో పేద మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా చితికిపోయినా అప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి విడుదల చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య పరిరక్షణ కేటాయిస్తుంది. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే తిరువూరు నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో 2,11,93,226 రూపాయలు ఒక్క తిరువూరు నియోజకవర్గంలోనే గత సంవత్సర కాలంలో పేద మధ్యతరగతి ప్రజలు ఆసుపత్రి పాలై ఆర్థిక భారం మోసినప్పుడు ప్రభుత్వ సహాయం 2,12,00,000 దాదాపు ఒక్క నియోజకవర్గానికే. ఇప్పుడు ఈరోజు 88 మందికి 38 లక్షలు పంపిణీ చేయటం జరిగింది. కాబట్టి తిరువూరు నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని ఒక ఇబ్బంది, ఒక సమస్య తిరువూరులో ఉంది. అదేంటంటే 175 నియోజకవర్గాల్లో దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు అత్యధికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆసుపత్రుల్లో చేరి పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా 50,000, 70,000, 80,000, లక్ష రూపాయలు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా భారీగా ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 12వ తేదీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకి నెమలి గ్రామంలో బీసీ కాలనీ నుంచి ఆరోగ్యం ఎలా ఉంది అనే ఒక కార్యక్రమం ప్రారంభం.
దీనివల్ల ఏంటంటే పిల్లలకు మంచి భవిష్యత్తు అనేది ఇవ్వచ్చు అని చెప్పి ఉద్దేశం.